వామహే కవిం కవీనామోస్సం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేది సాధన. మహాగణాధిపతయే నమో నమః. సాక్షాత్ శ్రీమన్మహాలక్ష్మీ గణాధిపతయే నమో నమః. దీపం ప్రజ్వాలయామి. దేవీం వాజవంద దేవాహతాం విశ్వరూపాపశోదన్నే సానో వంద్రేశమూర్జందహానాదే నిర్వాగస్మాన్ విదుషురైదు అయం శుద్ధ విద్యా ప్రదాయకం శుద్ధం పూర్ణచిదానందం సదాశివం అహం భజే. సాక్షాత్ శ్రీమన్మహాపరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఓం నిధనపతయనం నిధనపదాంతికాన్ ఊర్ధ్వానూర్ధలింగాన్ని హిరణ్యాన్ని హిరణ్యలింగాన్ని సువర్ణాయ నమః సువర్ణలింగాన్ని దివ్యాయ నమః దివ్యలింగాంజలాయ జలలింగాయ నమః ఆత్మాయ నమః ఆత్మలింగాయ నమః పరమాయ నమః పరమలింగాయ నమః. ఓం ఆత్మనే నమో నమః. సాక్షాత్ శ్రీమన్మహాపరమేశ్వర దేవతాభ్యో నమో నమః. నానావిధ యథాశక్తి పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. మహేశ్వరాయ నమః. శంభవేనం పినాకినే శశిశేఖర వామదేవాయ విరూపాక్షాయ నమః. కపర్దినం నీలలోహితాన్ శంకరాన్ శూలపాన్ కట్వాంగినేనం విష్ణువల్లభాన్ శివిష్టాయ నమః. అంబికా అనాథాన్ శ్రీకంఠాయనం భక్తవత్సలాయ భవాయ నమః శర్వాయ నమః. త్రిలోకేశాం కంఠాయ ఉగ్రాయన కపాలినేనం కామరేణ యాం ప్రతిగృహ్యతాం. కుమారచిత్రం వందమానం ప్రజనానాపరుద్రోపయందో భూరే దాతారం సద్పతిం గృహీవేశ జారానాం చక్షుషే నమో దివే నమ పృథివ్యై సప్రద సభా మే గోపాయ ఏచ సభ్యాः సభాసః సామప్రియాన్ సర్వమయాన్ త్రైమూర్తానీశ్వరాయ నమః. సర్వజ్ఞ పరమాత్మనం సోమ సూర్యాగ్నియోచనాయ ఆవిషే నమః. యజ్ఞమయానం సోమానం పంచవక్త్రాన్ సదాశివం విశ్వేశ్వరం వీరభద్రాం గణానాథాం ప్రజాపతే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకాయం ముహూర్త సుముహూర్త.
ఒకసారి నిల్చోండి సార్ అట్లా గ్రూప్.
ఏకదా బ్రహ్మణవాహ ఏకదైవ సమానాయుస్తేజో దదాతి. యదాయోః స్వస్తినేంద్రోర్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో స్వస్తి నో
Sir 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 1 minute sir, 1 minute.
గవర్నమెంట్ సపోర్ట్ ఉంది, ఏదో విధంగా చేసి చేయాలి. ఈ ఫ్లోర్ మీద ఆడ మురళి ఎలా అంటాడు.
మా ఫోన్ చూస్తారా ఈ కెమెరా?
ఈ సంస్థ పేరు చాలా చక్కగా పెట్టారు, పవర్ఫుల్. టైటిల్ పవర్ఫులే, సంస్థ పవర్ఫులే, దానికి అక్షర రూపం దాల్చినటువంటి డైరెక్టర్ గారు నరేష్ వర్మ గారు పవర్ఫులే అనిపించింది నాకు. ఎట్లంటే నరసింహ అంటారు టైటిల్. అసలు నేను ఇన్విటేషన్ చూడాలి, నారసింహ అంటే ఒక ఉగ్ర రూపాన్ని వాళ్ళు బ్యానర్ కింద పెట్టుకున్నారు, నారసింహ చిత్రాలయ. మళ్ళీ కింద టైటిల్కి వచ్చేసరికి కూడా క్యాచీ, మర్రిచెట్టు కింద మనోళ్ళు. అబ్బాబ్బాబ్బాబ్బా, ఎన్ని రకాల ఉదాహరణలో చెప్పొచ్చు. నేను అదేదో చెప్తే కర్తవ్యం సినిమాలో మర్రి చెట్టు లాంటి నేనని, అది ఆ డైలాగులు చెప్తే అమరీష్ పూరి గారు నవ్వారు. ఎందుకంటే నేను చెట్టు మర్రి చెట్టు అని చెప్తే ఆయనకు నవ్వు వచ్చింది. అట్లా మర్రిచెట్టు కింద మనోళ్ళు చాలా బాగా ఉంది, మంచి టైటిల్. దాన్ని బాగా రూపుదిద్దేలా చేస్తారని డైరెక్టర్ గారికి కోరుకుంటున్నాను. మంచి అనుభవజ్ఞుల రైటర్ల సలహాలు తీసుకోండి. మీకు 4 సీన్లు 4 పాయింట్స్ కలిసినా కూడా ప్లస్సే. దీంట్లో అంత కథ ఉంది, వ్యవహారం ఉంది ఆ టైటిల్లో. కనుక ఒక సినిమా ఒక ఆయన తీశాడు, పేర్లు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. 3 నెలల నుంచి తిరుగుతుండంట రిలీజ్ చేయమని. ఏ కానీ ఏముందా మేమేం చేయాలి అన్నారట. ఏమో మీరేగా తీయమన్నారు నన్ను సినిమా. అవును తీసిన కరెక్టే, అందులో ఏం లేదు, ఏముండాలో చెప్పు, నేను అది చేస్తే ఇప్పుడు అంటే ఏ లేదా బాబు గారిని పట్టుకొని ఒక పాట 2 సీన్లు పెట్టండి నేనే రిలీజ్ చేస్తాను నైట్ డిస్ట్రిబ్యూటర్. అట్లా మీ కథ, మీ మర్రిచెట్టు కింద మనోళ్ళలో చాలా కథ ఉంది. దాన్ని బ్రహ్మాండంగా తీస్తారని, బ్రహ్మాండమైన సినిమాని చేస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. నేను కూడా ఈ సినిమాలో నటిస్తున్నానని చెప్పారు డైరెక్టర్ గారు. డైరెక్టర్ గారికి వారి సతీమణి గారికి నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రొడ్యూసర్ గారికి కూడా అభినందనలు, ఆల్ the best. మళ్ళీ వెనకాల ఇంకొక చెట్టు వచ్చింది కదా, అందుకని ఆ చెట్టుకు మీకు కూడా అభినందనలు. ఇది ముహూర్తం షాటే కాబట్టి ఇది ఇంకా ముందు ముందు చాలా చాలా మాట్లాడుతూనే ఉంటాయి. కనుక ఇవాళ ఈ ముహూర్తం షాటున మొదలుపెట్టిన ఈ సినిమా దిగ్విజయంగా ప్రదర్శింపబడి భలే సినిమా తీశారా, మూడో సినిమా ముచ్చటగా ఎరగదీస్తుందని నేను ఆశిస్తున్నాను. ఎరగదీయాలని కూడా కోరుకుంటున్నాను. ఆ భగవంతుడు దీవించాలని కోరుతున్నాను. ఆల్ the best మొత్తం యూనిట్కి, డైరెక్టర్ గారికి, అందరికి, నటీనటులు అందరికీ.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి కీర్తన స్వర్గం అండి. నేను చిన్నప్పటి నుంచి మూవీస్లో చేస్తున్నాను. నేను ఒక 9 ఫిలిమ్స్ చేశాను. అరుంధతి నగరం, అందమైన బంధం, గుండె జల్లు మంది, కింగ్ గణేష్, మా అన్నయ్య బంగారం, ఇంకా కొన్ని మూవీస్ చేశాను. అండ్ దాని తర్వాత ఇంకా చదువుకోవాలి మళ్ళీ, అండ్ ఎంబీబీఎస్ కోసం I have to give gap and all. తర్వాత మళ్ళీ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యి నా ఫస్ట్ డెబ్యూ నేను భైరాన్పల్లి మూవీలో మీ ఆరు గుర్రాలు మా ఆరు గుర్రాలు అని ఒక సాంగ్ పాడాను. సార్ ఫిల్మే, శ్రీ నారసింహ చిత్రాలయ బ్యానర్ది. సెకండ్ తిర్యాని అని ఒక ఫిలింలో నేను మెయిన్ లీడ్గా చేశాను. అది ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ నడుస్తుంది. And now this is my third project. And ఈ ఫిలింకి నన్ను మెయిన్ లీడ్గా తీసుకోవడం I'm feeling very blessed and thank you so much for everybody, especially Naresh sir for giving me this opportunity and thank you.
అందరికీ నమస్కారం. నా పేరు ముస్కాన్ రాజేంద్ర. నేను తెలుగు కాదు కానీ ట్రై చేస్తున్నాను. I'm playing a part in this movie మర్రిచెట్టు కింద మనోళ్లు, and I thank you all the people, director sir, Naresh sir, Balram sir, all the production member and my co actors. Thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు ఆకుల రిషేంద్ర నర్సయ్య. ఈ సినిమాకి కో ప్రొడ్యూసర్గా చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా దర్శకేంద్రులు నరేష్ వర్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మీ మీడియా సాక్షిగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజున ఈ నారసింహ చిత్రాలయ సంస్థ మీద మేము నిర్మిస్తున్నటువంటి మర్రిచెట్టు కింద మనోళ్ళు, ఈ పేరు ఇప్పటికే జనాల్లోకి వెళ్ళిపోయింది. అది నిజంగా దానికి రూపకల్పన చేసినటువంటి మా డైరెక్ట్ నరేష్ వర్మ గారికి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను సోదరులారా. ఈ రోజున అతిరథ మహారథులు ఇక్కడ ఉన్నటువంటి బాబుమోహన్ సార్ గారు పూజ్యులు, గౌరవనీయులు పెద్దలు, ఆయన మామగారులు చేసినటువంటి కామెడీ అది వర్ణనాతీతం, ఇంకెవరు రాలేరు, చేయలేరు.
అది
అదంతే అంతేగా.
అంతేనా?
ఏమి చేశారు సార్ అసలు? మేమైతే మళ్ళీ రివర్స్ కొట్టి చూసేవాళ్ళం, రివర్స్ కొట్టి చూసేవాళ్ళం.
ఆగు, మరి మాయలోడి సంగతి ఏంటి?
వామ్మో, ఇలా చెప్పుకుంటూ పోతే సార్
బాబా బామర్ది అంటే ఏంటి?
సార్ ఇంకా టైం సరిపోదు, వీళ్ళందరూ నన్ను కొడతారు, మన ఇద్దరు ఎన్ని చెప్పుకుంటుంటే అందరూ తెలిసిందే, జగమెరిగిన సత్యం. అలాగే అన్న పృథ్వీ గారు 30 industry first time game changer cinema shooting లో మైసూర్కి వెళ్ళి అన్నను అక్కడ కలిశాను, చాలా సంతోషం. అలాగే ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి నాగమహేష్ అన్న గారికి, అలాగే ఘర్షణ శ్రీనివాస్ అన్న గారికి, ఇక్కడ వేదికను అలంకరించినటువంటి మా సహ నిర్మాత చందర్ గౌడ్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మా హీరోలు, ఇద్దరు హీరోలు, యువత కొత్త హీరోల్ని పరిచయం చేస్తూ వాళ్ళలో ఉన్నటువంటి నటన్ని బయటకు తీసుకురావాలి. అలా కాకుండా ఒక మంచి కాన్సెప్ట్ తోటి, ఒక లైన్ తోటి ఇప్పుడు మనం సినిమాలు చూస్తున్నాం. ఒక సినిమా రిలీజ్ అయిందంటే సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఉండాలి. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు, మధ్యలో ఉద్యోగాలు చేసే యువత కావచ్చు, చదువుకున్నటువంటి యువత కావచ్చు, వీళ్ళందరికీ ఒక గొప్ప మెసేజ్. ఇలా ఉండాలిరా యువత అంటే, ఏదో ఉద్యోగాలు రాలేదనో, మన కష్టాల్లో ఉన్నామనో, మన అప్పుల్లో బాధల్లో ఉన్నారు మన కుటుంబం అని చెప్పేసి తప్పటడుగు వేయకుండా వాళ్ళకు వచ్చిన అవకాశాన్ని అది ధర్మంగా న్యాయంగా వాళ్ళకి చేర్చాలి అనే కాన్సెప్ట్ తోటి ఇది వెళుతున్నటువంటి కథ ఇది. నిజంగా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆదరిస్తారని చెప్పేసి అనుకుంటున్నా. ఈ రోజున నేను ఇక్కడ మాట్లాడే శక్తిని నాకు ఇచ్చారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రత్యేక కృతజ్ఞతలు రుణపడి ఉండేది నా తల్లిదండ్రులు ఆకుల నరసింహులు, అలాగే మా అమ్మగారు ఆకుల లక్ష్మీదేవి. ఆకుల లక్ష్మీదేవి గారు అంటే సార్ ఈ రోజున సినిమా ఇండస్ట్రీ అంటే చాలా పెను ప్రమాదం అని అందరూ అంటుంటారు. కానీ ఇక్కడికి రావాలంటే కత్తి మీద సామే. ఈ రోజున ఒక కూలి పని చేసుకుంటే సామాన్య మహిళ కొడుకుగా పుట్టినటువంటి నేను ఈ రోజున ఇండస్ట్రీలో హైదరాబాద్కు వచ్చి ఇటువంటి మహారథులు అనుభవజ్ఞులు ఉన్నటువంటి ఈ వేదిక మీద కూర్చొని నేను ఇలా మాట్లాడే శక్తిని నాకు వచ్చిందంటే అది ఫస్ట్ నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లి ఆకుల లక్ష్మీదేవమ్మ. అందుకే పురాణాల్లో తల్లి గురించి మాతృదేవోభవ అన్నారు కానీ ఎక్కడ కూడా మరెవరి గురించి చెప్పలేదు. అటువంటి శక్తి ఉన్నటువంటి తల్లి, మనం ఏం చేసినా తీర్చుకోలేని రుణం తీర్చుకునేటువంటి శక్తి ఎవరయ్యా అంటే తల్లి. మనకు సాక్షాత్తు భగవంతుని చూసే తట్టుకుండే జనాలు ఎవ్వరు లేరు ఇక్కడ. కానీ ఆ భగవంతుడు, అరే నన్ను చూస్తే మీరు తట్టుకోలేర్రా, నీ తల్లి రూపంలో నేనున్నాను, నీ తల్లిదండ్రులు ప్రేమించండి, వాళ్ళ చివరి నిమిషం వరకు వాళ్ళని ఆరాధించండి అని చెప్పేసి మనకు భగవంతుని రూపంలో వాళ్ళు ఇచ్చారు. కాబట్టి దయచేసి ఈ రోజున నేను అలా కూలి పని చేసుకుని నా తల్లి నన్ను 10th class వరకు చదివించిందండి. నేను పెద్దగా చదువుకోలేదు, కానీ కష్టాల కన్నీళ్లు చూశాను, ఆకలి చావులు చూశాను, ఎన్నో రోజులు పస్తులున్న రోజులున్నాయి. కానీ ఎక్కడ కూడా నా తల్లి నాకు చెప్పిన మాట, నానా 100 మంది నిన్ను మోసం చేసినా ఒక్కరికి మోసం చేయకని చెప్పారు. కాబట్టి దాంతో నేను కష్టపడ్డాను. కాబట్టి ఈ రోజున ఒక చిన్న సహ నిర్మాతగా ఇక్కడికి వచ్చి మర్రిచెట్టు కింద మనోళ్ళు సినిమాకి సహ నిర్మాతగా నేను చేయగలుగుతున్నా అంటే అది మా అమ్మగారు ఆశీర్వాదాలు. కాబట్టి ఈ గల్ఫ్ జీవితంలో నుంచి మళ్ళీ నేను హైదరాబాద్కి వచ్చాను. నన్ను అందరూ కూడా మీరు ఆదరిస్తారని చెప్పేసి. అలాగే ఇందులో ఒక ముఖ్య విషయం, ఇందులో ఇద్దరు హీరోల్లో ఎవరైతే ఉన్నారో ప్రమోద్ దేవా, అలాగే ఇంకొక హీరో రణధీర్. ఈ ప్రమోద్ దేవా వచ్చేసి నా పెద్ద అబ్బాయి, నా పెద్ద కుమారుని ఇంతమంది పెద్దల సమక్షంలో నరేష్ వర్మ గారు ఇంట్రొడ్యూస్ చేస్తున్నందుకు మరొక్కసారి వాళ్ళకి పాదాభివందనం తెలియజేస్తున్నాను. కాబట్టి నా బిడ్డను మీరు ఆదరిస్తారని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, మా సాంకేతిక వర్గం, మా టీం వర్క్ అందరికీ కూడా, టెక్నీషియన్లకి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి నా బంధుమిత్రులు, స్నేహితులు, సోదరులు, నేను ఫోన్ చేయగానే ఎక్కడెక్కడో తిరుపతి నుంచి వచ్చారు, లాయర్లు అందరూ, పొలిటీషియన్లు అందరూ కూడా, వాళ్ళందరికీ కూడా మీ మీడియా సాక్షిగా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ వాళ్ళ ప్రేమాభిమానాలు ఇలాగే ఉండాలని చెప్పేసి, నా బిడ్డను మీరు ఆదరించాలని చెప్పేసి ఈ మీడియా సాక్షిగా, ఈ మీడియా ద్వారా ప్రజల్లోకి మా సినిమాని తీసుకెళ్తామని చెప్పేసి తీసుకెళ్తారని ఆశిస్తూ మీ మీడియా కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Sri Narasimha Chitralaya banner పై నేను నిర్మిస్తున్న చిత్రము మూడో చిత్రం ఇది, మర్రిచెట్టు కింద మనోళ్ళు. దీనికి ముఖ్య అతిథులుగా శ్రీ కళ్యాణ్ గారు, బాబు మోహన్ గారు, ప్రసాద్ గారు, పృథ్వీ గారు, మనకు వచ్చిన ఇండస్ట్రీ నుంచి వచ్చిన పెద్దలు అందరూ, సీనియర్ కళాకారులు అందరికీ అభినందనలు అండి.
మాట్లాడు మాట్లాడు.
సార్ సార్ ఇవి నెక్స్ట్ ఈరోజు ముహూర్తం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ షెడ్యూల్ జనవరి మొదటి వారం నుంచి మళ్ళీ కంటిన్యూ షెడ్యూల్ ఉంటుందండి. దీనికి వచ్చి అందరూ ఆహ్వానాన్ని మన్నించి అందరూ వచ్చిన పెద్దలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ వాళ్ళందరికీ నమస్కారాలు, అభినందనలు తెలుపుకుంటూ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు ప్రమోద్ దేవా. అంటే ఈరోజు అసలు నేను నమ్మలేకపోతున్నాను. ఎంతోమంది ప్రముఖులు, వాళ్ళ ముందర మాట్లాడదామన్నా నా అనుభవం కూడా సరిపోదు. ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలను, నేను ఈరోజు ఇలా ఈ స్థాయిలో ఉండి ఒక సినిమా చేయగలుగుతున్నానంటే దాని వెనకాల నా ఫ్యామిలీ చేసిన త్యాగాలు ఎన్నో ఉన్నాయి. దాన్ని ఖచ్చితంగా నేను తిరిగి ఇచ్చేస్తానని గట్టిగా నమ్ముతున్నాను, చేయాలనుకుంటున్నాను. ఇంతమంది నాకు మాట్లాడడం సబబుగా అనిపించట్లేదు. ఒకటే చెప్పాలనుకుంటున్నాను, సినిమాలలో బతకాలి, సినిమాతో బతకాలి. ధన్యవాదాలు.
లేదే, అది టెంపరీ. పర్మనెంట్ పేరు ఒకటి ఉండాలి మనకు.
కాదు, కోటా గారు అన్నారు కదా, అన్నయ్య అన్నయ్య మా అన్నయ్య కోటా గారు కూడా, కోటా గారు మా చిన్న అన్నయ్య కోటా గారు కూడా మొన్న ఇంటర్వ్యూలో చూస్తున్నాం, వీడి దగ్గర నుంచి నేను యాక్టింగ్ నేర్చుకుంటాను అన్నాడు.
అన్నయ్య అంటేనే మాట్లాడు, లేదు మన పేరు ఎత్తడానికి లేదు.
అలాగా ఎప్పుడు ఆయన అలాగే నవ్వుతూ నవ్విస్తూ ఉండే మా అన్నయ్య ఎప్పుడు అనుబంధం కాదు.
సో ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి. సో మన నరేష్ వర్మ గారు కూడా చాలా తక్కువ మాట్లాడతారు, ఎక్కువగా ఆయన.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, మీడియా, ప్రెస్ అందరికీ, ప్రతి ఒక్కరికి thank you so much. నేను రణధీర్. నా ఫస్ట్ పిక్చర్ సీతారామపురంలో ఒక ప్రేమ జంట. దాని తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఒక 3 ఫిలిమ్స్ చేస్తున్నా అండ్ దాంతోపాటు ఇవి కూడా చేస్తున్నా. నాకు ఈ మూవీలో అవకాశం ఇచ్చిన నరేష్ వర్మ సార్కి అండ్ కో ప్రొడ్యూసర్స్ ఆకుల నర్సయ్య సార్కి అండ్ చంద్రగౌడ్ సార్కి, ప్రతి ఒక్కరికి thank you so much. And నిన్న టైటిల్ అందరికీ ఫార్వర్డ్ చేసినప్పుడు, అరే మనకు తగ్గట్టు పెట్టినవరా టైటిల్, మర్రిచెట్టు కింద మనోళ్ళు అని బాగా పెట్టినావు. ఆ టైటిల్ అందరికీ నచ్చింది. దాంతోపాటు మూవీ కూడా అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క పెద్దలందరికీ thank you so much. And ఈ సినిమా మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ ఉంటే ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అవుతుందని కోరుకుంటున్నా. అండ్ నాకు ఈ మూవీలో అవకాశం ఇచ్చినందుకు thank you, thank you so much ప్రతి ఒక్కరికి.